ఎంత దయామయులంటే ఆయన పేరులోనే శ్రీపాదులు అని చెప్పి పెట్టుకుని వచ్చారు. శ్రీపాద శ్రీవల్లభులు అని అంటే ఆ పాదాలని పట్టుకుంటే వల్లభుడు అంటే ఏంటి అని అంటే మన కోరికలన్నీ తీర్చేవాడు, మన వెంట ఉండి మనని ఉద్ధరించేవాడు అని అర్థం అనమాట.
హ్మ్. అవును.
అలాగే ఏదైనా కానీ ఇప్పుడు మనం నెంబర్తో నెంబర్తో మనం ఆ స్వామివారిని ఎట్లా మనం ప్రసన్నం చేసుకోగలుగుతాం?
ఓకే. అవును.
ఏది చేసినా చేయకపోయినా జస్ట్ ఒక టూ ఫోర్ నైన్ ఎయిట్ అనేది మీ లెఫ్ట్ హ్యాండ్ మీద రాసుకుంటే దత్తుడు ఎల్లవేళలా మీతోనే ఉంటాడు అనేది గుర్తుపెట్టుకోండి.
హ్మ్. Two four nine eight.
Two four nine.
ఆ! Okay.
ఎందుకు ఆ నెంబర్కి అంతా అని అంటే కనుక మీరు సిద్ధమంగళ స్తోత్రంలో వస్తుంది, దో చౌపాతి దేవ్ సంఖ్యాబోధిత శ్రీచరణ అని వస్తుంది అనమాట.
హుహు.
ఈ నెంబర్లో కూడా చాలా ఉంది. స్వామివారు కలియుగంలో నేను పుడతాను, ఎప్పుడు పుడతావు స్వామి అని అడిగితే ఇప్పటి నుంచి రెండు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది సంవత్సరాలకి నేను పుడతాను అని కరెక్ట్గా పి పిఠాపురంలో పుట్టారనమాట స్వామి.
ఓకే.
కాబట్టి ఆ నెంబర్కి చాలా వైశిష్ట్యత ఉంది, ఆయన ఎందుకు అనుకున్నారు అనేది. అలాగే మీరు చూస్తే కనుక టూ ఫోర్ నైన్ ఎయిట్ అని అంటే అంటే శ్రద్ధ సబూరి, మన స్వామివారి శ్రద్ధ సహనం రెండు ఉండాలి మనకి, రెండు ఈ రెండు ఉంటే కనుక మీరు చూస్తే కనుక టూ ఫోర్ నైన్ ఎయిట్ ఈ నాలుగు వేదాల సహాయం నీకు లభిస్తుంది అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఎస్.
నైన్ అంటే మనం గాడ్స్ నెంబర్కి తీసుకుంటాం. భగవంతుడితో ఉన్నప్పుడు ఎప్పుడు భగవంతుడితో ఉన్నట్టే.
ఎస్. అవును.
మీరు ఇదే కాఫీని మీరు ప్రసాదంగా భక్తితో గనక స్వామికి సమర్పిస్తే ప్రసాదం అవుతుంది, నీళ్లు సమర్పిస్తే తీర్థం అవుతుంది.
అవును. అవును.
అర్థమైందా?
హ్మ్.
కాబట్టి ఇలా మొత్తం భక్తి అనేది ఉంటే కనుక స్వామితో ఉన్నట్టే. ఇంకా నైన్ నెంబర్ మీరు చూస్తే ఏం చేసినా నైనే వస్తుంది.
యెస్. అవును.
ఓకే, అలా కాదు నువ్వు మాయలో పడిపోతాను అని అనుకుంటే కనుక ఎయిట్ is మాయ.
అవును. ఆ! ఆ! ఓకే.
ఎయిట్ అంటే మాయ.
ఆ!
మాయతో ఏమవుతుంది, ఎయిట్ వన్ జా ఎయిట్, ఎయిట్ టూ జా సిక్స్టీన్ అంటే వన్ ప్లస్ సిక్స్ చేస్తే సెవెన్ వస్తుంది.
అవును.
ఎయిట్ త్రీ జా అంటే ట్వంటీ ఫోర్ అంటే టూ ప్లస్ ఫోర్ చేస్తే సిక్స్ వస్తుంది.
అవును.
ఒక్కొక్క మెట్టు దిగుతూ వెళ్తావు నువ్వు.
ఓకే.
అదే మళ్ళీ ఎయిట్ నైన్ జా ఏమవుతుంది, సెవెంటీ టూ అవుతుంది.
హ్మ్.
అంటే ఏంటి, ఆ టేబుల్లో దేంతో ఉన్నా కూడా నీకు నెంబర్ తక్కువే వస్తుంది.
యెస్. అవును.
అదే నైన్తో మాత్రం నైన్ నెంబరే వస్తుంది మళ్ళీ.
హ్మ్.
అంటే ఏంటి, భగవంతుడితో ఉంటే నువ్వు ఎటువంటి పరిస్థితుల్లోనూ సక్సెస్ సాధిస్తావు.
ఎస్.
అదే నువ్వు మాయ వెంబటి వెళ్ళిపోతున్నావు అనుకో, మాయలోనే ఉండిపోతావు అని అర్థం అనమాట.
హ్మ్. ఎస్.
ఓకేనా? సో తప్పకుండా ఈ టూ టూ ఫోర్ నైన్ ఎయిట్ని నమ్మండి. ఈ